హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి వీడియోలో క్యాబేజీ ఫ్రైని ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నాము అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం సాంబార్లో కానీ, రసంలో కానీ, పులుసు కర్రీ దేనిలోకైనా మనం నంజుకొని తినడానికి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతేకాదండి, మనం ఈవినింగ్ స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇలా నేను చేసినట్లుగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఒక పెద్ద ప్లేట్లో హాఫ్ కిలో వరకు క్యాబేజ్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఈ ఫ్రై కోసం మనం పొడవుగానే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం నలిపినట్టు అన్నాము అంటే మొత్తం విడివిడిగా అయిపోతాయి. ఇలా పొడి పొడిగా చేసుకున్న తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ని తీసుకున్నాను. ఒకవేళ కార్న్ఫ్లోర్ లేకపోతే మైదానైనా వేసుకోవచ్చు, కానీ కార్న్ఫ్లోర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్, క్యాబేజీకి సాల్ట్ ఎక్కువ పట్టదు, చూసి వేసుకోండి. అలాగే మనం తినే కారాన్ని బట్టి కారం కూడా యాడ్ చేసుకొని వీటన్నింటినీ బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. మొత్తం ఎక్కడా మనకి పిండి పిండి అలాగే ఏం లేకుండా ఈ వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో కలిసిపోవాలి ఈవెన్గా. చూడండి, ఈ విధంగా కలిసిపోయిన తర్వాత మనం కొంచెం కొంచెం నలుపుకుంటూ ఈ విధంగా కలుపుకున్నాము అంటే మనకి వాటర్ ఏమి పట్టదండి ఇందులోకి. ఒకవేళ అవసరమైతే వన్ ఆర్ టూ టీ స్పూన్ల వరకే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. నేనైతే వాటర్ ఏం వేయలేదండి, ఈ ఒట్టి క్యాబేజ్లో వాటరే సరిపోయాయి. ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి, అప్పుడే మనకి ఫ్రై అనేది ఆయిల్ పీల్చకుండా వస్తుంది. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దాము. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు కొంచెం కొంచెం మనం పకోడీలు ఎలా వేసుకుంటామో అదే విధంగా కొంచెం కొంచెం బ్యాటర్ని అంతా ఆయిల్లో వేసుకోవాలి. మనకు ఆయిల్కి ఎంత పడితే అంత వేసుకున్న తర్వాత వెంటనే కలపకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా క్రిస్పీ క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనకి పూర్తిగా గోల్డెన్ కలర్ అనేది వచ్చేయాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
ఇలాగే మనం పిండినంతా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాము అంటే మనకి క్యాబేజీ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఇలా చేసి పెట్టారు అంటే చాలా ఇష్టంగా తింటారు. మనం స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. క్యాబేజీ తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టారు అంటే ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. ఇందులోనే ఫైనల్గా నేను కొంచెం కరివేపాకు అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా గార్నిష్ కోసం యూస్ చేసుకుంటున్నాను. అంతే అండి. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.